Hi friends, welcome back to my channel. గాజులు వేసుకోవడం వల్ల ఎలాంటి శుభాలు జరుగుతాయి? మహిళలు గాజులు ధరించడం వెనుక ఉన్న అర్ధాంతరాయం ఏమిటనేది తెలుసుకుందాం. హిందూ సంప్రదాయంలో గాజులను ధరించడం ఎంతో అదృష్టంగా, సంప్రదాయంగా భావిస్తారు. గాజులు వేసుకోవడం వల్ల కూడా ఆడవారికి అనేక రకాల సమస్యలు దూరమవుతూ ఉంటాయి. భార్యాభర్తల బంధాన్ని బలోపేతం చేయడానికి కూడా గాజులు సహకరిస్తాయట. అప్పుడే పుట్టిన పిల్లలకు నల్ల గాజులు వేయడం వల్ల దోషాలు, దిష్టి తగలకుండా రక్షణగా ఉంటాయని పిల్లలకు గాజుల శబ్దం ఆనందాన్ని ఇస్తాయి. అంతేకాదు, సుమంగళి స్త్రీలు తప్పనిసరిగా ధరిస్తారు. ముత్తైదువుల ఐదోతనానికి గుర్తుగా గాజులను భావిస్తారు. ఒక్కొక్క చేతికి కనీసం రెండేసి మట్టి గాజులు అయినా ధరించాలని శాస్త్రం చెబుతుంది. శక్తి స్వరూపిణి అయిన అమ్మవారి పూజలో కూడా పసుపు కుంకుమతో పాటు గాజులు పెట్టి పూజించడం మన సంప్రదాయం. ముత్తైదువులకి గాజులు ఇచ్చి గౌరవించే సంప్రదాయం మనది. మహిళలు ధరించే గాజులు అందానికే కాదు, సౌభాగ్యానికి కూడా చిహ్నం. స్త్రీలు ధరించే గాజులు మట్టివైతే ఆ ఇంట శ్రీ మహాలక్ష్మి దేవి నివాసం ఉంటుందంట. మట్టి గాజులు ఐశ్వర్యాన్ని కలిగించటమే కాక వీటి శబ్దం శుభాలను, అనురాగాలను పెంచుతుందంట. మన దేశంలో ప్రతి ఒక్క మహిళకు ఇష్టమైన ఆభరణాల్లో గాజులు ఒకటి. అయితే కాలం మారుతున్న కొద్దీ దుస్తులు, ఆభరణాలు ధరించే పద్ధతిలో అనేక మార్పులు వచ్చాయి. అందులో భాగంగా గాజులు వేసుకోవడం కూడా బాగా తగ్గిపోయింది. అయితే సాధారణ సమయంలో గాజులను వేసుకున్నా వేసుకోకపోయినా పండుగల సమయంలో, పెళ్ళిళ్ళ సమయంలో, ఇతర శుభకార్యాల సమయంలో సాంప్రదాయబద్ధంగా గాజులు వేసుకోవడానికి చాలామంది ఆసక్తి చూపుతున్నారు. అమ్మాయిలు గాజులు వేసుకోవడం వల్ల అందమే కాదు, ఎలాంటి హాని జరగకుండా గాజులు చాలా విషయాల్లో రక్షణగా నిలుస్తాయని పండితులు చెప్పారు. హిందూ సంప్రదాయం ప్రకారం ముత్తైదువుల ఐదోతనానికి గుర్తుగా గాజులను భావిస్తారు. పెళ్ళైన మహిళలు ఎక్కువగా ఆకుపచ్చ గాజులు ధరించేందుకు ఇష్టపడతారు. ఆకుపచ్చ రంగు హిందూ వివాహ క్రతువుకు విడదీయరాని సంబంధం ఉంది. మహిళలు వారి ఆనందకరమైన వైవాహిక జీవితం కోసం, భర్త సుదీర్ఘ ఆయుష్ కోసం ఆ పరమశివుని ఆశీర్వాదం పొందడానికి ఆకుపచ్చ రంగు గాజులు మరియు ఆకుపచ్చ దుస్తులను ధరిస్తారు. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.